Welcome to our channel. నేను మీ ప్రశాంత్. రజనీకాంత్ గారు నటిస్తున్న jailer 2 మూవీలో బాలకృష్ణ గారు ఉంటున్న విషయం చాలా వైరల్ అయితే అయ్యింది. ఇదే క్రమంలో ఇప్పుడు నాగార్జున గారు కూడా ఉండబోతున్నట్లు తెలుస్తూ ఉంది. మరి వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, బాలకృష్ణ గారిని నాగార్జున గారిని ఒకే స్క్రీన్ మీద చూడబోతున్నామా? అండ్ ఇప్పుడు ఈ మూవీ ఎలా ఉండబోతుంది, జైలర్ మూవీ? సో మీ ఉద్దేశం ఏంటి?
అంటే అసలు జైలర్ ఇప్పుడు రజనీకాంత్ ఒక హీరోగా చేసిన జైలర్ హిట్ అయింది, అందరికీ తెలుసు.
అవును.
మీరు ఇంకొక ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏంటంటే, అసలు ఇప్పుడు హీరోలు, యంగ్ హీరోలు చాలామంది వస్తున్నారు, అన్ని భాషల్లో వస్తున్నారు. కానీ చిత్రంగా ప్రజలు ఆ సీనియర్ నటులందరినీ వాళ్ళు ఆదరిస్తున్నారు. తెలుగులో కావచ్చు, తమిళంలో కావచ్చు, మలయాళంలో కావచ్చు, కన్నడలో కావచ్చు, సీనియర్ మోస్ట్ నటులందరూ కూడా వాళ్ళ సినిమాలన్నీ బ్లాక్ బస్టర్స్ అవుతున్నాయి. అవునా కాదా?
అవును.
ఇప్పుడు రజనీ ఎప్పటి రజనీ, కమల్ హాసన్ ఎప్పటి కమల్ హాసన్, కమల్ హాసన్కి ఒక బిగ్ హిట్ ఇచ్చారు కదా. అతను ఆల్మోస్ట్ తన పని అయిపోయింది, అంత అప్పుల్లో ఉన్నాను అనుకున్న సమయంలో ఆయనదో సినిమా హిట్ అయింది. అదేవిధంగా ఈయన కూడా అసలు సినిమాలేమీ లేవు అనుకున్న సమయంలో రజనీకాంత్ సినిమాలు హిట్ అయ్యాయి. సరే, మోహన్ లాల్ చెప్పక్కర్లా, ఇప్పుడు జైలర్లో ఆల్రెడీ మోహన్ లాల్ చేశారు, అక్కడ కన్నడ నుంచి శివరాజ్ కుమార్ చేశారు, కన్నడ శివరాజ్ కుమార్.
శివరాజ్ కుమార్.
నేను అనేది ఏంటంటే మళ్ళా పాత తరం వాళ్ళకి పట్టాభిషేకం జరుగుతుంది.
అవును.
అంటే యువత ఇష్టపడుతున్నారు ఆశ్చర్యంగా. ఇక్కడ వయస్సు కాదు, వయస్సు అనేది it's not at all a matter, వయస్సు అనేది కాదు అక్కడ, యాక్షన్కే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంటే ఇంకా చరిష్మా వాళ్ళల్లో ఉంది. మోహన్ లాల్కి చాలా మంచి మార్కెట్ ఉంది, ఇటీవల కాలంలో చాలా మంచి మంచి హిట్స్ అందుకున్నారు ఆయన, మంచి నటుడు కూడా.
అవును.
తర్వాత ఇప్పుడు జైలర్లో వాళ్ళిద్దరూ నటించారు, కన్నడ నుంచి ఈయన, మలయాళం నుంచి ఆయన, అంటే శివరాజ్ కుమార్ అండ్ మోహన్ లాల్.
అవును.
తర్వాత రజనీకాంత్ గారు అన్ని భాషల్లోనూ ఆయనకి మంచి అభిమానులు ఉన్నారు, తెలుగులో కూడా ఉన్నారు. భాష ఒకప్పుడు ఎంత పెద్ద హిట్ మనకు తెలుసు. అంటే ఏ సినిమాకి ఆ సినిమానే. ఇప్పుడు కొన్ని సినిమాలు రజనీకాంత్ అనేసరికి ఆ పేరు మీద హిట్ అయిపోతాయి కదా.
అవును.
అదేవిధంగా ఇప్పుడు మీరు అన్నట్టు బాలకృష్ణ గారి పేరు వినిపించింది. సో బాలకృష్ణ ఈరోజు దూసుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన. ఒక సినిమాల్లోనే కాదు, ఈవెన్ టాక్ షోస్ కావచ్చు, అన్ని ప్లాట్ఫామ్స్లోనూ కూడా తను ఏంటో ఆయన నిరూపించుకుంటున్నారు, ఈవెన్ యాడ్స్ రంగంలో కూడా.
అవును.
అంటే 60 ఏళ్ళు దాటాక మళ్ళా వీళ్ళు రీబోర్న్ అనమాట, నటులుగా కావచ్చు, అన్ని రకాలుగా. కాబట్టి ఇవాళ బాలకృష్ణతో పాటు నాగార్జున పేరు వినిపించింది.
అవును.
నాగార్జున కూడా చాలా క్రేజ్ ఉంది ఆయనకు కూడా. అంటే వీళ్ళందరూ కూడా అమృతం తాగేసి బతికేస్తున్నారు అన్నమాట చెప్పాలంటే.
<chuckles>
అందుకని వీళ్ళకి మళ్ళీ వీళ్ళని తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ మీరు ఇంకొక ముఖ్యమైన విషయం గమనించాలంటే, సౌత్ ఇండియాలో ఇప్పుడంతా లెక్కలు మారిపోయాయి.
హ్మ్.
సింగిల్ హీరో, సోలో హీరో తోటి సినిమాలు హిట్ అవ్వవు అనేది అర్థమవుతుంది ఇప్పుడు.
అవును.
ప్లస్ ఇంకొకటి, మార్కెట్ క్యాప్చర్ చేయాలంటే ఇప్పుడు అందరూ కూడా పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నారు కదా. సో మార్కెట్ క్యాప్చర్ చేయాలంటే అన్ని భాషల నటీనటుల్ని పెట్టుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీకు పొన్నియిన్ సెల్వన్ తెలుగు వాళ్ళకి నచ్చలేదు, దాని మీద కోపం కూడా వచ్చింది తమిళ వాళ్ళకి. కానీ కోపం రావాల్సిన పని లేదు, అది మన కథ కాదు. ఇప్పుడు కొన్ని కథలు హత్తుకోవండి మనసుకి, దానికి మనం రీజన్ చెప్పలేం.
ఓకే.
అంటే ఆ నేటివిటీ అనేది ఎక్కడో మనని ఆకర్షించదు.
హ్మ్.
కొన్ని చాలా అద్భుతంగా చిన్న సినిమాలు కూడా మనం 10 సార్లు చూస్తాం. అది తమిళం కావచ్చు, మలయాళం కావచ్చు, ఈవెన్ కొరియన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అక్కడ భాషతో సంబంధం ఉండదు మనకి. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే తెలిసిన మొహాలు అయితే ఆ సినిమా బాగా ఆడుతుంది. ఇప్పుడు బాలకృష్ణను పెట్టగానే డెఫినెట్గా సినిమాకి హైప్, నాగార్జున పెట్టగానే డెఫినెట్గా సినిమాకి హైప్. సరే మోహన్ లాల్ ఉన్నారు, మలయాళంలో హైప్ వస్తుంది. అక్కడ శివరాజ్ కుమార్ గారు ఉన్నారు, కన్నడలో హైప్ వస్తుంది. కాబట్టి ఇది తెలివైన డైరెక్టర్ చేసే పని.
హ్మ్.
రజనీకాంత్ ఒక్కళ్ళే నటిస్తే సినిమా హిట్ అవుతుందో లేదో మనం చెప్పలేం, మనకు తెలియదు, అది ఆ టైం అంతే.
హ్మ్.
కానీ ఇంతమంది ఉండేసరికి ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని మనం గ్యారంటీగా చెప్పచ్చు.
కానీ మనకిక్కడ తెలుగు ఇండస్ట్రీలో అనే కాదు, ఎక్కడ ఇప్పుడు ఈవెన్ యూఎస్‌లో కూడా మనం చూస్తూ ఉంటాం. ఒక్కసారి బాలకృష్ణ గారిది ఏదన్నా చిన్న మూమెంట్ వచ్చినా గానీ, జై బాలయ్య, జై బాలయ్య అంటూ ఇంకా అదరగొట్టేస్తారు థియేటర్‌లో.
అవునండి,
అలాంటిది ఇప్పుడు 'జైలర్ 2'లో ఇలా ముగ్గురిని ఒకేసారి చూసినప్పుడు స్క్రీన్ మీద ఇంకా థియేటర్‌లో ఏ విధంగా హవా ఉంటుందనుకోవచ్చు మనం?
బ్రహ్మాండంగా. అసలు అదే మీరు అన్నారు కదా, స్క్రీన్లు చించేస్తారా లేకపోతే బాక్స్ ఆఫీస్ బద్దలవుతుందా, ఇవన్నీ డైలాగ్స్ ఉంటాయి కదా, ఆ రకంగా ఉండొచ్చు ఒకటి.
హ్మ్. బద్దలు. హ్మ్.
రెండోది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నాగార్జున గారు హరికృష్ణ గారు కలిసి సీతారామరాజు సినిమా చేశారు, మంచి హిట్ అయింది.
అవును.
వైవిఎస్ చౌదరి ఏమో అది, మంచి కాంబినేషన్, బాగా పండింది ఆ సినిమా.
హ్మ్. మంచి కాంబినేషన్‌లో. అవును.
అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ బాలకృష్ణ నాగార్జున అంటే ఇది కూడా బాగుంటుంది. ఎందుకంటే బాలకృష్ణ ఒక లెజెండ్. మీరు అన్నట్టు జై బాలయ్య ఆ పాట ఎంత పెద్ద హిట్, గీతామాధురిను ఇంకెవరో పాడారు దాన్ని కదా, చాలా బాగా హిట్ అయింది ఆ పాట కూడా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి జైలర్ మీద అంచనాలు పెరుగుతాయండి. డిస్ట్రిబ్యూటర్స్ కూడా చాలా ఎక్కువ రేంజ్ అంటే ఎక్కువ ఇచ్చి కొంటారా ఫిల్మ్ అనేది చూడాలి మనం.
అవును.
సో తమిళంలో, ఇటు తెలుగులో, అటు మలయాళంలో, అటు కన్నడలో కూడా జైలర్కి చాలా మంచి మార్కెట్ ఉంటుందని మనకు అర్థమవుతుంది. అంటే వీళ్ళందరూ కూడా సెకండ్ ఇన్నింగ్స్ కిందే లెక్క 60 దాటాక.
హ్మ్.
కానీ సెకండ్ ఇన్నింగ్స్లో వీళ్ళు ఫస్ట్ ఇన్నింగ్స్లో కంటే ఎక్కువ పాపులర్ అవుతున్నారేమో చెప్పాలంటే.
హ్మ్.
అంటే క్రేజ్, యూత్ కూడా అంత క్రేజీగా చూస్తున్నారు అది.
అండ్ ఇప్పుడు వరుసగా బాలకృష్ణ గారు అయితే వరుసగా హిట్లు కొట్టుకుంటూ వస్తున్నాడు. ఇంకా ఇది కూడా మరో హిట్ కాబోతుందని అయితే మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా, అసలు సందేహం అక్కర్లా. ఇప్పుడు బాలకృష్ణ టైం నడుస్తుందండి కాబట్టి ఆయన ఎందులో కాలు పెట్టినా ఎందులో వేలు పెట్టినా అది 200% సక్సెస్ అవుతుంది, మనం ఆలోచించక్కర్లేదు. నాగార్జున కూడా ఇంకా అంటే ఆ చామ్ ఇంకా తగ్గల కాబట్టి అమ్మాయిల్లో కూడా చాలా క్రేజ్ ఉంది వీళ్ళందరికీ కూడా.
అవును.
సో ఖచ్చితంగా ఈ jailer 2 పెద్ద హిట్ అవుతుంది. రజనీకాంత్ మళ్ళా అంటే మాస్ హీరో ఆల్రెడీ ఆయన, మరోసారి మాస్ హీరోగా మరోసారి ప్రూవ్ చేసుకుంటారని అనుకోవాలి మనం.
కానీ ఇంకొకటి ఏంటంటే నాగార్జున గారు ఇప్పటికీ పాన్ ఇండియా లెవెల్లో యాక్ట్ చేయలేదు కాబట్టి మరి అంతగా, సో మరి ఇది వర్కౌట్ అవుతుందంటారా?
ఎందుకు కాదు, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఇంతవరకు యాక్ట్ చేయలేదు, ఇది ఒక స్టార్టింగ్గా అనుకోవచ్చు మనం. నెక్స్ట్ ఆయన వేరే మూవీస్లో ఇది స్టెప్పింగ్ స్టోన్గా తీసుకుంటే నెక్స్ట్ మూవీస్కి అయినా మళ్ళీ పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళొచ్చు కదా.
అవును.
సో ఆయన్ని నమ్మి నిర్మాతలు కూడా ముందుకొచ్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
Thank you madam.
Thank you.